జగనన్న గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా, ఎంత చెయ్యగలిగి ఉండి కూడా ఏం సాధ్యమైంది? ఏం సాధించగలిగారు? జగనన్న గారిని వాళ్ళ అభిమానులు పొగుడుతున్నారు కదా, పులి సింహము అని పొగుడుతారే, మరి ఏమైంది? మరి ఏమైంది? ఎవరికి పులి, ఎవరికి సింహం? సాక్షి పేపర్కి పులా, సోషల్ మీడియాకి సింహమా? ఏం ఉద్ధరించారు? ఏది ఒక్కసారి విప్పండి మీ పంజాబ్ బీజేపీ మీద.
జగనన్న ఏం సాధించారో చెప్పాలంటే మాకు టైము సరిపోదు, వినటానికి నీకు ఓపిక సరిపోదనే చెప్పాలి. ఏ రాష్ట్రంలో కూడా ఆలోచన కూడా రానటువంటి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి చూపించి సాధించారు. అలాగే నాయకుడు అంటే ఇది నా కాలే, ఇది నా కాలే, నా కాళ్ళ మీద నేను వేసుకున్నాను అనే లెక్కను కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా గడప వద్దకే ఉండాలి, ప్రజల వద్దనే ఉండాలి అనేది కొత్త తరం తీసుకొచ్చి చూపించారు. తన బిడ్డ ఏ రకంగా అయితే చదువుకుంటుందో అలాగే ప్రజలందరి బిడ్డలు కూడా చదువుకోవాలనే ఒకే ఒక్క ఆలోచనతో ఎల్కేజీ దగ్గర నుంచి విదేశీ విద్య దాకా రూపురేఖల్ని మార్చి ఐబీ సిలబస్ తీసుకొచ్చి, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి, ట్యాబ్లు, బైజూస్లు అన్ని తీసుకొచ్చి చూపించి సామాన్య పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్స్ విద్య అందించిన ఘనత సాధించారు. మహిళల్ని మహారాణులుగా చేసి చూపించిన ఘనతను సాధించారు. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అనే నిజాన్ని నిజాన్ని చేసి ఊరు రూపురేఖల్ని మార్చి చూపించారు. ఆరోగ్యశ్రీలో ఐదు లక్షలు ఉన్న లిమిట్ ని పాతిక లక్షలు చేసి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించి ఆ ఘనతను సాధించారు. పరిశ్రమలు తీసుకొచ్చి లక్షల మందికి ఉపాధి కల్పించి అందరి మనసుల్లో స్థానాన్ని సాధించారు. ఇన్ని సాధించిన మా అన్నని పులి అనక దుష్ట చతుష్టయం, పందులు, గుంపులు, పొత్తులు, జిత్తులు మరి నక్కలు అని అంటావా? షమ్యకి ఇప్పుడు దాకా నేను పైన చెప్పిన అన్ని వాట్సాప్ గ్రూప్ నేమ్స్, ఇందులో అసలు నిన్ను మెంబర్ గా జాయిన్ చేశారో లేదో ఒక్కసారి చెక్ చేసుకో.
మరి ఏం కావాలి ప్రజల బతుకులు? ఏం కావాలి ప్రజల బతుకులు? ఏదో బటన్ నొక్కుతున్నాము డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నారే. మీరు బటన్ నొక్కితే వచ్చే డబ్బులకి పెట్టే ఖర్చులకి ఏమైనా పొంతన ఉందా? అసలు ఏ ఖర్చులు, ఎంత ఖర్చులు పెరిగిపోయినాయి?
కరోనా టైంలో పక్క రాష్ట్రంలో తిండి లేక, సరైన వైద్యం దొరక ఎంతో మంది కుటుంబాలు చనిపోవటం, రోడ్డున పడటం చూసాం. అదే ఈ చెత్త క్వశ్చన్స్ వేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ టైంలో పక్క రాష్ట్రంలో దాక్కొని వాళ్ళ కుటుంబాలు వాళ్ళ క్షేమం మాత్రమే చూసుకున్నారు. ఈ బటన్ కూడా ఆ టైంలో ఎంతో మంది కుటుంబాలను ఆదుకుంది. ఇదే బటన్ కూడా ఆ తర్వాత కాలంలో ఒక బిడ్డకు చదువునిచ్చింది, పసిబిడ్డలకు బువ్వ పెట్టింది, ఒక తల్లికి ఆసరా ఇచ్చింది, ఒక చెల్లికి చేయూత ఇచ్చింది, ఒక తాతకు పెన్షన్ ఇచ్చింది, ఒక అవ్వకు ఆరోగ్యాన్ని ఇచ్చింది, ఒక తమ్ముడికి ఆటో ఇచ్చింది, ఒక అన్నకు మనోబలాన్ని ఇచ్చింది, ఒక తండ్రిని తన కుటుంబాన్ని పోషించుకునే శక్తినిచ్చింది. ఇలా మా జగనన్న నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కితే మీరు నొక్కేయాలనుకున్నది నొక్కనివ్వలేదనే కదమ్మా షర్మిలమ్మ ఏడుపు.
అప్పుడు వైసీపీ పార్టీని నా భుజాన వేసుకుని పాదయాత్ర చేశాను. వైసీపీ పార్టీని నా పాదయాత్రతో నా ఇంటిని నా బిడ్డల్ని పక్కన పెట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టాను.
మాట్లాడితే వైసీపీ పార్టీకి అండగా ఉన్నాను, నా కుటుంబాన్ని నా బిడ్డల్ని పక్కన పెట్టి నేను నిస్వార్థంగా పనిచేశాను, నా భుజాన్ని వేసుకున్నాను. పదే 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 ఈ సోది వినలేకపోతున్నాం. ఆ టైంలో ప్రతి కార్యకర్త అందరినీ వదిలేసి రోడ్డు మీదకి వచ్చి జగనన్న కోసం కష్టపడ్డారు. ఇంకా నువ్వు ఆయన తోబుట్టువి, నీకు సహాయం చేయటానికి ఎందరో తల్లులు ఎందరో బిడ్డలు నీకు అండగా నిలబడి నువ్వు అలా చేయగలగటానికి వీళ్ళందరూ చేయూతనిచ్చారన్న సంగతి మర్చిపోద్దు. కానీ ఏ కార్యకర్త కూడా నేను ఇలా చేశాను అలా చేశాను నేను ఎప్పుడూ గొప్ప చెప్పుకోవాలి. కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేత్తో కూడా తెలియని కుటుంబంలో పుట్టావు. కానీ పదే పదే నేను అలా చేశాను ఇలా చేశాను అని చెప్పుకుంటూనే ఉంటావు. అసలు ఒక్క క్వశ్చన్ అడుగుతాను, ఇవాళ నువ్వు ఏ పార్టీకి అండగా లేవు? ఆ రోజు వైసీపీ పార్టీకి అండగా ఉన్నానని పదే పదే చెప్తున్నావు. ఇప్పుడు తెలుగుదేశానికి ఉన్నావు, జనసేనకు ఉన్నావు, కాంగ్రెస్ ఉన్నావు, అందరి పార్టీకి సపోర్ట్ ఇస్తూనే ఉన్నావు కదా, ఏ పార్టీకి ఇవ్వలేదు? రేపొద్దున వీళ్ళందరికీ నేను సపోర్ట్ ఇచ్చానని చెప్పుకుంటానికి మిగిలిపోద్ది తప్ప నువ్వు అనే ఉనికే లేకుండా పోతుందని గుర్తుపెట్టుకో. తర్వాత రాబోయే రోజుల్లో నువ్వేం చెప్తావో తెలుసా? నా కొడుకు పెళ్ళని తెలిసి కూడా నా కొడుకు పెళ్లిని కూడా పక్కన పెట్టి వీళ్ళందరికీ సపోర్ట్ చేశానని చెప్పుకునే స్థాయికి వెళ్ళిపోతావు తప్ప ఏమీ మిగలదు.
Please subscribe dot news.